Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగారుపాళ్యం గ్రేడ్స్ సంస్థ అధ్యక్షులు డాక్టర్ s శేషాద్రి గారికి జర్మనీ యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చినందుకు గాను ఎన్జిఓ మిత్రులు, కుటుంబ సభ్యులు కలిసి డాక్టర్ శేషాద్రికి సన్మానం చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా హాజరైన ఎన్జిఓ మిత్రులు డాక్టర్ రామకృష్ణ, రైస్ సంస్థ తిరుపతి, బీజీ నాయుడు, కోర్ సంస్థ తిరుపతి, బాలకృష్ణమనాయుడు తిరుపతి, పద్మనాభ నాయుడు అమ్మఒడి సంస్థ చిత్తూరు, మునుస్వామి దళిత్ నెట్వర్క్ అధ్యక్షులు చిత్తూరు మరియు సత్యేంద్ర శేఖర్ కుప్పం, డాక్టర్ మాధవ నాయుడు అమ్మ వైద్యశాల చిత్తూరు మొదలగు వారు హాజరై డాక్టర్ శేషాద్రికి గత 25 సంవత్సరాలుగా చేసిన సేవకు గుర్తింపుగా జర్మనీ యూనివర్సిటీ వారు డాక్టరేట్ అవార్డు రావడం మనందరికీ సంతోషదాయకం అన్నారు. ఈ కార్యక్రమంలో బెంగళూరుకి చెందిన గుణశేఖర్ మాట్లాడుతూ, మా అన్నగారికి డాక్టరేట్ రావడం మా కుటుంబ సభ్యులందరికీ సంతోషదాయకం అన్నారు. ఈ కార్యక్రమంలో NGO Gurrappa, Chiranjeevi, Lakshmi, Vijayalakshmi, Reddeppa, teacher Ramesh, Dhananjaya, Chandrasekhar, Sumathi madam, NGO మిత్రులు, టీచర్స్, కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొనడం జరిగింది.
ఎన్జిఓ మిత్రులు కానీ, బంగారుపాలెం టీచర్స్ కానీ, మా యొక్క శ్రేయోభిలాషులు కానీ, అదేవిధంగా మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మన ఎంఈఓ సార్ కదా, సార్ రావడం జరిగింది. సార్ గారికి నమస్కారం, స్వాగతం సుస్వాగతం చెప్తాం సార్ గారికి, ఎంఈఓ సార్ గారికి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నన్ను ఇక్కడికి వచ్చి ఈరోజు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను గత 25 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. నేను ఇది నా యొక్క నేను చెప్పుకోలే, నా కోసం ఈరోజు పెట్టుకోలేదు. నాకు ఈ అవార్డు వచ్చింది కాబట్టి మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను పెట్టుకున్నాను. నేను చేసిన కార్యక్రమం మీకు తెలుసు, మీరు చెప్తున్నారు. నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాను కొంతమంది అనుకోవచ్చు, దయచేసి అట్లా అనుకోవద్దండి. నేను చేసిన కార్యక్రమానికి సంబంధించి నేను చేశాను కాబట్టి డాక్టరేట్ అవార్డు అనేది వచ్చింది. అదేవిధంగా మా ఎంతో మంది ఎన్జిఓ మిత్రులు, మా సీనియర్స్ సార్ బాలకృష్ణ సార్ కానీ, రామకృష్ణ సార్ కానీ, విజయనారాయణ సార్ కానీ, అదేవిధంగా చాలామంది ఎన్జిఓస్ నాకు ఎంతో సహకరించారు. మన రామకృష్ణ సార్ అంటే మా గురువు గారు, మా విజయనారాయణ సార్ మా గురువు గారే. అందరికీ నాకు నన్ను పిలిచిన వెంటనే ఇంతమంది ఎన్జిఓస్ రావడం జరిగింది.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ గత 25 సంవత్సరాలుగా శేషాద్రి గారితో నాకున్నటువంటి సన్నిహితము, భార్యాభర్తల బంధం వలన రామకృష్ణ సార్ చెప్పారు, ఏ ఫండ్స్ లేకపోయినా మా సపోర్ట్లో ఏం లేకపోయినా ఆయన చాలా కష్టపడతారు. కష్టపడుతూనే ఆయన కష్టపడిన ఆయన పంచరత్నాలటువంటి బిడ్డల్ని కన్నారన్నమాట. మా మరిది గారు చెప్పారు, దాంట్లో మాకు పెద్ద ఆవిడ వసుంధరాదేవి, మా ఆడపడుచు.
ఆడపడుచు కాదు, మా అందరికీ ఆమె తల్లే. మేము చిన్న విషయాన్ని కూడా ఏదైనా అనుకున్నా చాలా కోఆపరేషనే. అత్తగారింటి సైడ్ నాకు చాలా మంచి సపోర్ట్ ఉంది. అందువలన ఈరోజు ఈయన కూడా ఇంత సపోర్ట్ నేను ఇవ్వగలిగినాను. అంతే తప్ప ఆయన కృషి మొత్తం ఆయన కృషే. ఎందుకంటే అదంటారు కదా, ఐదు మాటలు మాట్లాడుకుంటే మా ఇద్దరి మధ్య మూడు మాటలే మంచిగా ఉంటాయి, రెండు కొట్లాటలే, రెండు ఉంటాయి అన్నమాట. గొడవలు పడి పాపం ఆ కరోనా భర్తగా పిల్లలకి తండ్రిగా మాకు ఎటువంటి ద్రోహం చేయలేదు. ఆయన సర్వీసెస్ మాకు సంస్థకి ఎలా చేస్తారో అంతకు రెట్టింపు వ్యవధిలో మమ్మల్ని చూసుకుంటారు. మేము ఇంకా కూడా సర్వీస్ చేయాలి. ఆయన ఓపిక ఉన్నంత వరకు చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇటువంటి డాక్టరేట్ ఇంకా కావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు అన్యథా భావించద్దని, అదేవిధంగా మా మరిది ఎక్కడ పోయినా బెంగళూరులో కానీ ఎక్కడైనా మంచి యాంకరింగ్ చేస్తారు, మంచి ఎంప్లాయ్, మంచి వక్త, ఆయన సతీమణి వీళ్ళందరూ కూడా మా బంధువులందరూ కూడా మంచి కోఆపరేషన్ ఉంది కాబట్టి ఈ రోజు మేము స్టేజ్లో ఉండగలిగినాము. Thank you very much వనడా.
ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే సుందరయ్య, శేషాద్రి, సుందరయ్య వెంకటమ్మ గారు, మా తమ్ముడు గుణశేఖర్ కానీ, సురేంద్రశేఖర్ కానీ, అదేవిధంగా మా అక్క వసుంధరాదేవి కానీ, మా కుటుంబ సభ్యులు అందరూ నాకు ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా నా భార్య, నా బిడ్డలు అందరూ నాకు సహాయ సహకారాలు అందించారు. వారికి అందుకే ధన్యవాదాలు. ఇంకో విషయం, ఈరోజు నాకు మూడు ప్రమోషన్స్ వచ్చాయి నాకు. ఒకటి మీరు చెప్పేది డాక్టరేట్, ఇంకోటి మా అబ్బాయి తండ్రి కాబోతున్నాడు, నేను తాత కాబోతున్నాను. ఈ రోజే నాకు ఆ విషయం thank you very much. అదేవిధంగా మన చందనప్రియ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు మీరందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. అదేవిధంగా మా అబ్బాయి నిన్నే మాకు గుడ్ న్యూస్ చెప్పాడు, నేను తాత కాబోతున్నాను చెప్పేసి. చాలా సంతోషము. ఇవన్నీ మీకు
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు శేషాద్రి శేఖర్.
Sir, sir, side sir. Sir, memento ఎటు తిప్పండి. చూడండి, ఇటు చూడండి. ఆ పక్కన ఆయన కనపడ్డు, ఆయన కనపడ్డు. ఓకే.
ఈ సన్మాన కార్యక్రమం జరిగే వరకు కాస్త ఓపిక, మేబీ నెక్స్ట్ 15 మినిట్ 20 మినిట్స్ లో ఉండండి. అందరూ ఉంటేనే
మేడం, సార్ చూడండి, చూడండి సార్.
భోజనాలు తయారుగా.